పిల్లలు బాగా చదవాలంటే వారు చదువుకునే చోటు కాస్త ప్రశాంతంగా ఉండడమే కాకుండా కలర్ఫుల్గా ఉండాలి. వారికి ఇష్టమైన వాటితో గదిని డెకరేట్ చేయాలి. పిల్లలకు బోర్ కొట్టకుండా వారికి పాఠాలను కథలుగా చెప్పండి. ఇలా చేయడం వల్ల వారికి బాగా అర్థమవుతుంది, చదవాలనే ఆసక్తి కలుగుతుంది. పిల్లలకు కాన్సెప్ట్ బాగా అర్థమవ్వాలంటే చార్ట్లు, మైండ్ మ్యాప్స్, ఫ్లాష్ కార్డ్స్ బాగా హెల్ప్ అవుతాయి. వీటి ద్వారా పిల్లల్ని చదువుపై ఫోకస్ పెంచే విధంగా చేయొచ్చు. వారికి ఇష్టమైన వస్తువులను ఉదాహరణగా చెబుతూ పాఠాలు చెప్పడం వల్ల వారికి చాలా కాలం గుర్తుండే అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్ జంతువులు, వస్తువులు. అలాగే బోర్డ్ గేమ్స్, క్విజ్ వంటి వాటి ద్వారా పిల్లలకు చదువు చెప్తే ఖచ్చితంగా వారికి నచ్చుతుంది, చదువులోనూ ముందుంటారు. పిల్లలు చదువులో ప్రోగ్రెస్ చూపెడితే వారికి అభినందించండి. ఇది నెమ్మదిగా వారిలో గ్రేడ్స్ని ఇంప్రూవ్ చేస్తుంది, చదువుపై ఇష్టాన్ని పెంచుతుంది. పిల్లలు బాగా చదువుకోవాలంటే వారికి మీరు రోల్ మోడల్గా ఉండాలి. మీ ప్రవర్తన ఖచ్చితంగా వారిపై ప్రభావం చూపుతుంది. మీరు వారితో కూర్చొని సరదాగా చదివిస్తే పిల్లల్లో చదవాలన్న ఆసక్తి కలుగుతుంది. పిల్లలు ఒంటరిగా చదివి ఇబ్బంది పడే కంటే మీతో పాటుగా చదివితే వారికి బాగా నచ్చుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.